భారత్ బంగ్లాదేశ్ జట్ల మధ్య కాన్పూర్లో జరుగుతున్న రెండవ టెస్ట్ మ్యాచ్లో వర్షం వల్ల దాదాపు రెండున్నర రోజులకు పైనే వృధా అయినా ఫలితం కోసం భారత్ శతవిధాలా ప్రయత్నిస్తుంది. ఉన్న కాస్త సమయంలోనే అవకాశాలను సృష్టించుకొని ఫలితం దిశగా వెళుతుంది. తొలి రోజు ఆట కేవలం ముప్పై ఐదు ఓవర్లు మాత్రమే జరగ్గా, రెండవ రోజు వర్షం వల్ల, మూడవ రోజు మైదానం చిత్తడిగా మారటం వల్ల ఆట అస్సలు సాధ్యం కాలేదు. ఇక ఈరోజు అంటే నాలుగవ రోజు ఆట పూర్తిగా సాగింది. ఈ మ్యాచ్ డ్రాగా ముగియటం ఖాయమే అనుకున్న దశలో భారత బౌలర్లు, బ్యాటర్లు పట్టుదలతోటి, అదేవిధంగా కెప్టెన్ Rohit Sharma అద్భుత వ్యూహంతో ఫలితం దిశగా ఈ మ్యాచ్ సాగుతుంది. సోమవారం ఉదయం భారత బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేసి బంగ్లాదేశ్ను ఆల్అవుట్ చేయగా, ఆ తర్వాత భారత బ్యాటర్లు టీ ట్వంటీ తరహాలో సుడిగాలి ఇన్నింగ్స్లో ఆడి బంగ్లాదేశ్ డెబ్బై నాలుగు ఓవర్లలో చేసినటువంటి స్కోర్ని ఇండియా కేవలం ఇరవై ఎనిమిది ఓవర్లలోనే అధిగమించింది. తొలి ఇన్నింగ్స్లో యాభై రెండు పరుగుల ఆధిక్యం సంపాదించినటువంటి ఇండియా ఇన్నింగ్స్ను డిక్లేర్ చేసి మళ్ళీ బంగ్లాదేశ్ను బ్యాటింగ్కు దింపింది. రెండో ఇన్నింగ్స్లో బ్యాటింగ్ చేసినటువంటి బంగ్లాదేశ్ ఇరవై ఆరు పరుగులకి రెండు వికెట్లు కోల్పోయింది. ఇండియా ఫస్ట్ ఇన్నింగ్స్లో చేసినటువంటి స్కోర్కు ఇంకా ఇరవై ఆరు పరుగుల వెనుకబడి ఉంది బంగ్లాదేశ్. నాలుగవ రోజు అంటే సోమవారం ఉదయం నుంచే కాన్పూర్లో ఎండ బాగా కాయటంతో నిర్ణీత సమయానికే మ్యాచ్ ప్రారంభమైంది. బంగ్లాదేశ్ జట్టు మూడు వికెట్ల నష్టానికి నూట ఏడు పరుగుల స్కోర్ తోటి తన ఇన్నింగ్స్ను కొనసాగించింది. అయితే కాసేపటికే బుమ్రా వేసినటువంటి అద్భుత బౌలింగ్కు ముష్ఫికిర్ రహీం బౌల్డ్ అయ్యాడు. అలా నూట పన్నెండు పరుగుల వద్ద బంగ్లాదేశ్ తన నాలుగో వికెట్ను కోల్పోయింది. ముష్ఫికిర్ రహీం పదకొండు పరుగులకే అవుట్ అయ్యాడు. మిగతా బ్యాటర్లు కూడా వచ్చిన వారు వచ్చినట్టే స్వల్ప స్కోర్లకే వెనుదిరిగారు. ఓవైపు mominul Haque ఒంటరి పోరాటం చేస్తూ సెంచరీ సాధించగా, మరోవైపు అతనికి సహకారం కరువైంది. లిట్టన్ దాసు పదమూడు పరుగులకు, షకీబ్ అల్ హసన్ తొమ్మిది పరుగులకు, తైజుల్ ఇస్లాం ఐదు పరుగులకు, హసన్ మహమూదు ఒక పరుకు అవుట్ కాగా ఖలీల్ అహ్మదు డక్అవుట్ అయ్యాడు. ఒక్క మెహదీ హసన్ మిర్జా మాత్రమే mominul Haque కొంత సహకారం అందించాడు. వీరిద్దరూ కలిసి ఏడో వికెట్కు యాభై నాలుగు పరుగులు జోడించారు. బంగ్లా ఇన్నింగ్స్లో ఇదే హైయెస్ట్ పార్ట్నర్షిప్. హసన్ మిర్జా ఇరవై పరుగులకు అవుట్ కాగా సెంచరీ చేసిన mominul Haque నాటౌట్గా మిగిలాడు. నూట తొంభై నాలుగు బాల్స్ ఆడినటువంటి mominul Haque ఒక సిక్స్ పదిహేడు ఫోర్లతోటి నూట ఏడు పరుగులతో నాటౌట్గా నిలిచాడు. మొత్తంగా బంగ్లాదేశ్ తన తొలి ఇన్నింగ్స్లో డెబ్బై నాలుగు పాయింట్ రెండు ఓవర్లలో రెండు వందల ముప్పై మూడు పరుగులకు ఆలౌట్ అయింది. ఇంతకు ముందు చెప్పుకున్నట్టుగానే mominul Haque నూట ఏడు పరుగులతోటి ఒంటరి పోరాటం చేసి నాటౌట్గా నిలిచాడు. ఇక భారత బౌలర్ల విషయానికి వచ్చినట్లయితే జస్ప్రీత్ బుమ్రా మూడు వికెట్లు, Siraj, Ashwin, ఆకాష్ దీపు వీళ్ళందరూ తలా రెండు వికెట్లు తీయగా జడేజా ఒక వికెట్ తీయడం జరిగింది. మొత్తంగా Ashwin, జడేజా వీళ్ళిద్దరూ స్పిన్నర్లు కలిసి మూడు వికెట్లు తీస్తే మిగతా ఏడు వికెట్లని బుమ్రా, Siraj, ఆకాష్ దీపు ఈ ఫాస్ట్ బౌలర్లు తీయడం జరిగింది. అనంతరం తన తొలి ఇన్నింగ్స్ను ప్రారంభించినటువంటి ఇండియా సుడిగాలి ఇన్నింగ్స్ను ప్రారంభించిందని చెప్పాలి. ఓపెనర్లు Rohit Sharma, జైస్వాలు ఇద్దరు కలిసి టీ ట్వంటీ తరహాలో చెలరేగి ఆడారు. కేవలము పద్దెనిమిది బంతుల్లోనే యాభై పరుగులు జోడించారు వీరిద్దరు. టెస్ట్ క్రికెట్ చరిత్రలోనే అతి తక్కువ బంతుల్లోనే తొలి యాభై పరుగులు చేసినటువంటి బ్యాటర్లుగా ఘనత వహించారు. వీరిద్దరు కలిసి కేవలం మూడు పాయింట్ ఐదు ఓవర్లలోనే యాభై ఐదు పరుగులు జోడించారు. ఆ తర్వాత కెప్టెన్ Rohit Sharma మెహదీ హసన్ మిర్జా బౌలింగ్లో మరో భారీ షాట్కు ప్రయత్నించి బౌల్డ్ అయ్యాడు. అలా యాభై ఐదు పరుగుల వద్ద ఇండియా తన తొలి వికెట్ను కోల్పోయింది. వన్ డౌన్లో వచ్చినటువంటి గిల్ సైతం జోరును కొనసాగించాడు. మరోవైపు జైస్వాల్ మాత్రము ఆకాశమే హద్దుగా చెలరేగాడు. యాభై ఒక్క బాల్స్ ఆడిన జైస్వాల్ పన్నెండు ఫోర్లు రెండు సిక్స్లతోటి డెబ్బై రెండు పరుగులు చేసి హసన్ మహమూద్ బౌలింగ్లో బౌల్డ్ అయ్యాడు. నూట ఇరవై ఏడు పరుగుల వద్ద ఇండియా తన రెండవ వికెట్ను కోల్పోయింది. జైస్వాలు, Shubhman Gill వీళ్ళిద్దరూ కలిసి రెండో వికెట్కు డెబ్బై రెండు పరుగులు జోడించారు. అది కూడా చాలా వేగంగా. తొమ్మిది పరుగులు చేసినటువంటి Rishabh pant మాత్రము విఫలమయ్యాడు. ఇక ఆ తర్వాత కోహ్లీ, KL Rahul వీరిద్దరూ కలిసి వేగంగా ఐదో వికెట్కు యాభై తొమ్మిది బంతుల్లోనే ఎనభై ఏడు పరుగులు జోడించారు. కోహ్లీ ముప్పై ఐదు బంతుల్లోనే నలభై ఏడు పరుగులు చేయగా ఇండియా ఇన్నింగ్స్లో టాప్ స్కోరర్గా ఉన్న KL Rahul నలభై మూడు బంతుల్లోనే ఏడు ఫోర్లు రెండు సిక్స్లతోటి అరవై ఎనిమిది పరుగులు చేశాడు. జడేజా ఎనిమిది పరుగులకు, Ashwin ఒక పరుగుకు, ఆకాష్ దీప్ పన్నెండు పరుగులకు అవుట్ కాగా ఇండియా కేవలం ముప్పై నాలుగు పాయింట్ నాలుగు ఓవర్లలోనే తొమ్మిది వికెట్ల నష్టానికి రెండు వందల ఎనభై ఐదు పరుగులు చేసిన దశలో కెప్టెన్ Rohit Sharma ఇన్నింగ్స్ను డిక్లేర్ చేశాడు. బంగ్లాను ఎలాగైనా ఈ రోజే రెండో ఇన్నింగ్స్ను ఆడించాలని, ఆ పైన వారిపైన ఒత్తిడి పెంచి ఒకటో రెండో వికెట్లు పడగొట్టాలనేటటువంటి వ్యూహంతో రోహిత్ సేన వేగంగా ఇన్నింగ్స్ను ఆడి డిక్లేర్ చేశారు. పిచ్ క్రమంగా స్పిన్నర్లకు సహకరిస్తుండటంతో ఆ అవకాశాన్ని అందిపుచ్చుకొని దాని దాని ద్వారా లాభం పొందాలని కూడా Rohit Sharma ప్లాన్ వేశాడు. ఎందుకంటే ఇండియా ఇన్నింగ్స్లో తొమ్మిది వికెట్లు కోల్పోతే అందులో ఎనిమిది వికెట్లని బంగ్లా స్పిన్ బౌలర్లే తీశారు. సో మెహదీ హసన్ మీర్జా, షకీబ్ అల్ హసన్ వీరిద్దరూ చెరో నాలుగు వికెట్లు తీశారు. వీరిద్దరు స్పిన్నర్లు. ఇక ఒక వికెట్ను ఫాస్ట్ బౌలర్ హసన్ మహమూద్ తీశాడు. యాభై రెండు పరుగుల తొలి ఇన్నింగ్స్ లోటుతోటి తన రెండవ ఇన్నింగ్స్ను ప్రారంభించిన బంగ్లాదేశ్ నాలుగవ రోజు ఆట ముగిసే సమయానికి పదకొండు ఓవర్లలో రెండు వికెట్ల నష్టానికి ఇరవై ఆరు పరుగులు చేసింది. ఈ రెండు వికెట్లను కూడా సీనియర్ స్పిన్నర్ Ashwin పడగొట్టాడు. జకీర్ హసన్ పది పరుగులకు అవుట్ కాగా ఓవర్ నైట్ బ్యాటర్గా వచ్చినటువంటి హసన్ మహమూద్ నాలుగు పరుగులకు అవుట్ అయ్యాడు. ప్రస్తుతం క్రీజ్లో ఓపెనర్ షాద్మన్ ఇస్లాం ఏడు పరుగులతోటి, mominul Haque పరుగులేమీ చేయకుండా క్రీజ్లో ఉన్నారు. ఇక రేపు అంటే మంగళవారం ఆటకు చివరి రోజు. మొత్తానికి ఈ మ్యాచ్లో ఇండియా గెలవాలంటే రేపు బంగ్లాదేశ్ రెండవ ఇన్నింగ్స్లో మరొక ఎనిమిది వికెట్లు తీయాలి. పైగా ఒకవేళ బంగ్లాదేశ్ ఇండియా తొలి ఇన్నింగ్స్లో చేసినటువంటి స్కోర్ కంటే ఎంత స్కోర్ చేస్తుందో ఆ స్కోర్ను ఇండియా రెండవ ఇన్నింగ్స్లో ఛేదించాల్సి ఉంటుంది. సో ఇండియా ప్లాన్ ఏంటంటే రేపు వీలైనంత తొందరగా బంగ్లాదేశ్ను ఆల్అవుట్ చేయాలి. ప్రస్తుతము బంగ్లాదేశ్ ఇంకా ఇరవై ఆరు పరుగులు వెనుకబడి ఉంది. ఏది ఇండియా తొలి ఇన్నింగ్స్లో చేసినటువంటి స్కోర్తో పోలిస్తే ఇరవై ఆరు పరుగులు వెనుకబడి ఉంది. ఇంకా తర్వాత కనీసము బంగ్లాదేశ్ మనకి వంద లేదా నూట యాభై ఆ టార్గెట్ ఇచ్చేంత వరకు బంగ్లాదేశ్ను ఆడించి, అంటే రేపు ఉదయం సెషన్ మొత్తం బంగ్లాదేశ్ ఆడినప్పటికీ రేపు ఉదయం సెషన్లో లేదా మధ్యాహ్నము అంటే రెండవ సెషన్లో కొంతసేపు బంగ్లాదేశ్ బ్యాటింగ్ చేసినప్పటికీ ఏదేమైనా రేపు టీ టైం లోపు బంగ్లాదేశ్ను ఆల్అవుట్ చేసినట్లయితే మన ముందు ఒక వందో నూట యాభయో లక్ష్యం ఉన్నట్లయితే ఆ లక్ష్యాన్ని ఈజీగా ఛేదించవచ్చు అనేది రోహిత్ సేన అద్భుత వ్యూహం. కాబట్టి ఆల్రెడీ పిచ్ స్పిన్నర్లకి బ్రహ్మాండంగా సహకరిస్తుంది. ఎందుకంటే ఇండియా కోల్పోయినటువంటి తొమ్మిది వికెట్లలో ఎనిమిది వికెట్లని బంగ్లా స్పిన్నర్లే తీశారు. అదేవిధంగా బంగ్లాదేశ్ తన రెండవ ఇన్నింగ్స్లో కోల్పోయినటువంటి రెండు వికెట్లను కూడా Ashwin అంటే స్పిన్నర్ అశ్వినే తీశాడు. కాబట్టి రేపు Ashwin, జడేజా వీరిద్దరు కూడా రెచ్చిపోయి బౌలింగ్ చేసినట్లయితే ఖచ్చితంగా బంగ్లాదేశ్ను ఏ నూట యాభై పరుగుల లోపే బంగ్లాదేశ్ను కట్టడి చేసినట్లయితే ఖచ్చితంగా ఇండియాకి వంద నుంచి నూట యాభై లోపు టార్గెట్ ఉంటుంది సెకండ్ ఇన్నింగ్స్లో, దాన్ని ఈజీగా చేజ్ చేయవచ్చు. సో అలా జరుగుద్దని ఆశిద్దాము. ఎందుకంటే ఇలాంటి పరిస్థితుల్లోనే గతంలో ఎన్నోసార్లు Ashwin తన బౌలింగ్ తోటి ఇండియాకి విజయాన్ని అందించాడు. కాబట్టి రేపు Ashwin, జడేజా విజృంభించి బంగ్లాదేశ్ను త్వరగా ఆల్అవుట్ చేస్తుందని, ఇండియా ముందు నూట యాభై లోపే విజయ లక్ష్యం ఉంటుందని, దాన్ని ఇండియా ఈజీగా చేజ్ చేస్తుందని చెప్పేసి ఆశిద్దాము. మరి మీలో ఎంతమంది ఇది జరుగుతుందని ఆశిస్తున్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.